హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, ముందుగా ఈ వీడియో చూస్తున్న ధనవంతులకి, నా వ్యూవర్స్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు. నన్ను ఇంతలా ఆదరిస్తున్న యూట్యూబ్ ఛానల్ యాజమాన్యానికి వారందరికీ శతకోటి కోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, ముందుగా మీకు ఏం కావాలి, మీ జీవితం ఎటు వెళుతుంది, మీరు జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నారు? ఈ మనిషిగా పుట్టి మరి ఇలానే పేదరికంలోనే ఉండిపోవాలనుకుంటున్నారా? లేకపోతే మా పరిస్థితులు ఎందుకు ఇలా ఉన్నాయి, మాకు అర్థం కావట్లేదు, దీనికి ఏమన్నా మార్గం ఉందా, మేము ఎదగటానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? ఎస్, ఇది నువ్వు ఆలోచించాల్సింది. అంతేకాని ఎవ్వరు నిన్ను డబ్బులిచ్చి ఆదుకోరు మిత్రమా. నిన్ను నువ్వు రక్షించుకోవాలి. నిన్ను నువ్వు గొప్పగా బతకాలన్నా నీకు నీ మైండ్ ఆలోచన మార్చుకోవాలి. నీ మైండ్ సెట్ని అద్భుతంగా మార్చుకో. ఎస్, ఎందుకంటే ఎప్పుడైతే వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని పక్క వాడిని వాడిని వీడిని చూసినప్పుడు నీ జీవితం అక్కడే వాడిలాగానే నిలిచిపోతుంది, అంటే అక్కడే ఆగిపోతావు. మిత్రమా, కళ్ళు మూసుకొని నిద్రపోయింది చాలు, 4 గంటలు లేవాల్సిందే. ఎస్, ఈ వీడియో చూసిన తర్వాత లేవాల్సిందే. కళ్ళు మూసుకొని ఇగో చూడు, ఇలా కళ్ళు మూసుకొని ఈ రకంగా ధ్యానంలో కూర్చోవాల్సిందే. ఎందుకంటే ధ్యానం చేయటం వల్ల నీలో ఈర్ష, అసూయ, ద్వేషం, కోపం, షుగర్, బీపీ ఆల్ సర్వరోగ నివారిణి ధ్యానం. అన్ని పనికి మాలిన ఆలోచన, నెగిటివ్ ఆలోచించి ఆలోచించి కాస్తో కూస్తో సంపాదించిన డబ్బు హాస్పిటల్ పాలు చేయొద్దు. ఎందుకంటే నువ్వు కష్టపడి ఏదోదో చేసి ఆ వచ్చిన డబ్బుని అన్ని రోగాలు, గ్యాస్ డబ్బులు, కడుపులో మంట, మలబద్ధకం, షుగర్, ఎవరెవరో ఏదేదో ఫోన్ చేస్తుంటారు నాకు, అవన్నీ వస్తున్నాయి అంటే నువ్వు టయాన్ని పాటించట్లేదు, నిన్ను నువ్వు తెలుసుకోవట్లేదు, నీ శరీరాన్ని కాపాడుకోవట్లేదు. ఫోన్ మీద ఉన్న ఇంట్రెస్ట్, ఫోన్లో ఆడుకోవటానికి పనికి మాలిన వాళ్ళు ఏదో షో చేసుకుంటారు, అవి చూడటానికి ఉన్న ఇంట్రెస్ట్ నీ శరీరం మీద పెట్టట్లేదు. అంటే ఫోన్ కింద పడ్డా గీట్లు పడ్డా నువ్వు ఎమ్మటే డబ్బులు పెట్టి దాన్ని సరిగా మార్చుకుంటావు. మీ శరీరానికి కాపాడుకోలేవా? ఆరోగ్యంగా ఉండాలనిపించదా? మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? 4 గంటలకు లేవాలి, ఒక 21 నిమిషాలు మనీ మెడిటేషన్ చేయాలి, యోగా ఆసనాలు చేయాలి, ఆరోగ్యాన్ని సంపూర్ణంగా ఆరోగ్యకరంగా ఉంచుకోవాలి. ఫస్ట్ ఆరోగ్యం, తర్వాత డబ్బు, సంపద, ఐశ్వర్యం. డబ్బు మీద దృష్టి పెట్టండి. ఫోన్ ఎలాగో చూస్తున్నావు కదా, నువ్వు ఫోన్ని వదిలిపెట్టవు, ఫోన్ బాగా చూస్తావు. కానీ డబ్బు గురించి, బిజినెస్ గురించి, వ్యాపారాల గురించి, రియల్ ఎస్టేట్ గురించి, వాటి గురించి చూడు. రాజకీయాలు వద్దు, పంచాయతీలు వద్దు, ఏడ్చేది వద్దు, చూడకు. ఫోన్లో కూడా ఏం చూడాలి? బిజినెస్ గురించి మంచి మంచి వీడియోలు ఉంటాయి ఎదగటానికి, అవి చూడండి. వాడు పడిపోయాడంట, వాడికి ఎవరో కొట్టారంట, వాడిని తీసుకుపోయి అలాంటివి వింటే నీ మైండ్ అది నీకు నీ జీవితంలో అదే జరుగుతుంది. వాడికి ఎవరికో యాక్సిడెంట్ అయింది, నువ్వు అక్కడ పోయి ఎగ్జైట్మెంట్ అయ్యి వామ్మో వాయ్యో అయ్యో అయ్యో అలా అనుకో, నెల తిరిగే లోపే నీకు మళ్ళీ యాక్సిడెంట్ అవుతుంది. ఎందుకు? వాడి అక్కడ జరిగింది అది నీ, ఎందుకంటే నువ్వు ఇక్కడ ఏం ఫీల్ అయ్యావు, యాక్సిడెంట్ అయింది అని నువ్వు అక్కడ చూసి చూసి నీ మైండ్ నిండా పెట్టుకొని ఇంటికి వచ్చి పూస్తావు. అంటే ఆ చెత్త అంతా, ఆ నెగిటివ్ అంతా తీసుకొచ్చి ఇంట్లో వదిలేస్తావు. మరి ఆ విశ్వం నీకు అది చూపించాలి కదా, నువ్వు అక్కడ ఫీల్ అయ్యావు, మరి నువ్వు సబ్ కాన్షియస్ మైండ్ అదే కదా. నువ్వు ఏదైతే ఫీల్ అవుతావో, ఏదైతే ఎగ్జైట్మెంట్ అవుతావో, ఏదైతే దాన్ని ఫైర్ పవర్ఫుల్గా అనుకుంటావో అదే నీ జీవితంలోకి వస్తుంది. దాన్నే మన పెద్దవాళ్ళు యద్భావం తద్భవతి. నువ్వు ఏదైతే సంకల్పించుకుంటావో, నువ్వు ఏదైతే కోరుకుంటావో, నువ్వు ఏదైతే సబ్ కాన్షియస్ నీ మనసు నిండా, గుండె నిండా అంటే నీ మనస్సాక్షిగా మనసు నిండా ఏదైతే అనుకుంటావో అది నీ జీవితంలోకి వస్తుంది. అది గొడవ కావచ్చు, పడిపోవటం కావచ్చు, చెడిపోవటం కావచ్చు, నీ ఫ్యామిలీలో అన్ని నెగిటివ్, ఆ రిలేషన్షిప్ నీకు అనుకూలంగా లేదు, అన్నీ డిస్టర్బ్ అవుతుంది అంటే అది ఎవరో కారణం కాదు, నువ్వు ఊహించుకున్నదే. నేను ఇంటికి వెళ్తాను, ఇంత లేట్ అయింది, నా ఫ్రెండ్స్తో కూర్చున్నాను, మరి మా ఆవిడే తిడుతుందేమో, లేకపోతే ఇంకేమైనా అంటదేమో అని ఆడ నుంచి అన్నావు అనుకో, ఖచ్చితంగా నీకోసం పని మానుకొని నిన్ను తిట్టడానికో ఏదో ఘర్షణ పెట్టుకోవటానికి నిద్రంగా కావాలంటే పరీక్షించుకోండి. మరి మీరు ఈ నాలుక ఉంది చూశారు, ఏమనుకుంటున్నారు? నాలుక పళ్ళు అంటాయట, పళ్ళు రెండు. నరం లేని నాలుక మిత్రమా, నువ్వు రుచి చూస్తావు, నేను కాదని చెప్పను, కానీ నువ్వు ఇష్టం వచ్చిన ఏది పడితే అది మాట్లాడటం వల్ల ఎదుటివాడు నీ పళ్ళు రాలగొడతాను.
నువ్వు చేసిన తప్పుకి ఈ పళ్ళకి వచ్చింది తిప్పలు, పళ్ళు రాలగొడతాను, లేకపోతే ఈ చెంప అంటుందట, చెంప పగలగొడతాను. ఈ నాలుక మాట్లాడిన దానికి, తప్పు చేసిన దానికి ఈ పంటికి చెంపకొచ్చింది ఇబ్బంది ఇప్పుడు. అలానే మీరు చేసిన తప్పుకి మీ ఇంటి వాళ్ళని ఎందుకు శిక్ష వస్తుందో, నీ పిల్లలకి ఎందుకు పడుతుందో ఇప్పుడు అర్థం చేసుకోండి. మీరు ఏదైనా పొరపాటు చేసి ఉండొచ్చు, నెగిటివ్ చేసి ఉండొచ్చు, పుల్లలు పెట్టి ఉండొచ్చు, గొడవలు పెట్టించి ఉండొచ్చు, ఇంకా ఏదేది చేసి ఉండొచ్చు. అవి అన్నీ మూటలాగా విశ్వం అంత పెద్ద మూట కట్టుకొని నువ్వు వెళ్ళిపోయినా నువ్వు ఉన్నా తదనంతరం నీ పిల్లల మీద అదే అంటారు వంశపరిపరంగా వచ్చే, లేకపోతే గత జన్మలో కర్మలు అంటే నువ్వు చేసిన కర్మ ఫలాలు నీ పిల్లలకు తగులుకొని వాళ్ళు ఎదగకుండా కొలాప్స్ అంటే అడ్డుగోడ. కనుక మంచి మార్గాన్ని ఎంచుకోండి. నీవు అలా చెడిపోయి, నీవు బాధపడి, నువ్వు ఎవరికొకరు ఏదేదో పుల్లలు పెట్టి అది చేసి నీ పిల్లలకి, నీ పిల్లల మధ్యలో ఇబ్బంది పెట్టకూడదు. కనుక మీ జీవితంలో ఎదగాలి, సాధించాలి, గొప్పగా ఉండాలంటే ఒక్కసారి నా స్క్రీన్ మీద వచ్చే నంబర్కి మీరు ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఉంటాను, మీ Vishwamani Balaji master. Yes.